హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. స్వీట్ కార్న్ని ఎప్పుడు ఉడకబెట్టుకోవడమో కాల్చుకొని తినడమో తింటాం కదా, అలా కాకుండా ఇలా బోండాలు చేయండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా దీనికోసం నేను రెండు పెద్ద స్వీట్ కార్న్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. మనము చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఒలుచుకున్నా పర్వాలేదు. మీకు ఎలా కుదిరితే అలా చేయండి. ఇలా చేసుకున్న వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి. వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం పలుకులుగా ఉండేటట్టే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక మీరు కావాలంటే దీంట్లో పచ్చిమిర్చి అల్లం కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే తర్వాత వేసుకుందామని వేయలేదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా పలుకులు పలుకులుగానే ఉండాలి, మరి మెత్తగా గ్రైండ్ చేయొద్దు. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇది ఇలా గ్రైండ్ చేయడం వల్ల కొంచెం లూజ్గా అవుతుందండి. మరి మెత్తగా చేశారనుకోండి ఇంకా లూజ్గా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్లంతా శనగపిండి వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్లంతా బియ్యం పిండి వేసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. నేను చూపించిన రెండు స్వీట్ కార్న్లకి రెండు రెండు అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే కొద్దిగా పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం, మీరు ఒకవేళ పచ్చిమిర్చి వేసుకుంటే కారం తగ్గించి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాక కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి దీంట్లోకి. ఇవి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే క్యారెట్ వేసుకోవచ్చు, మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చండి, కానీ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉల్లిపాయలు నేను కొంచెమే వేసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, వీడియో క్లిప్ మిస్ అయింది. లేదు మీ దగ్గర లేదనుకోండి మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నా పర్వాలేదు. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మనం బోండాలు ఎలా వేసుకుంటామో అలా ఉండాలి. మరీ అంత లూజ్ ఉండొద్దు, మనం గోధుమ పిండితో చేసినంత లూజుగా. ఈ విధంగా ఉన్నాక ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మంటను ఇలా బోండాల్లాగా వేసేసుకోవాలి. వీటిని మనం వడల్లా కూడా వేసుకోవచ్చండి. వడల్లాగా చేసిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి. ఇంకొకటి మెయిన్ ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం వేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ బాగా హీట్లో ఉండాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంత వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు అన్ని వైపులా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇలా ఒక స్ట్రైనర్లోకి వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ పోతుంది. నేను చూపించినట్టు కరెక్ట్గా చేశారనుకోండి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది.
చూడండి, చూస్తూనే ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. ఇలానే మిగతావి కూడా వేసుకోవచ్చు. మీరు ఒకవేళ sweet corn కనుక గ్రైండ్ చేయకుండా చిన్న చిన్నగా అలాగే వేశారనుకోండి, ఒక్క sweet corn కూడా నలగకుండా అలానే ఉంటే మనకి ఇలా ఆయిల్లో వేయగానే పేలుతుంది. కాబట్టి కొంచెం గ్రైండ్ చేసి తీసుకోవడమే బెటరు. చూడండి, అన్నీ రెడీ అయిపోయాక చూపిస్తున్నాను ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్వీట్ కార్న్తో ఇలా చేసి పెట్టారనుకోండి, కడుపు నిండా తింటారు. కాబట్టి తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీటిని టమాటా కెచప్తో కూడా తినొచ్చండి. ఇలానే ఉట్టివి తిన్నా కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.